నా పేరు Madhavaram Nageswararao, Telangana eye organ and body donors association అసోసియేషన్కి state vice ప్రెసిడెంట్ని. మా సంఘం తెలంగాణ వ్యాప్తంగా నెట్వర్క్ కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా మా నెట్వర్క్ ఉంటుంది. ఇప్పటి వరకు సుమారు పదకొండు వందల ఇరవై బాడీస్ మేము డోనార్స్ నుంచి వాళ్ళ కుటుంబ సభ్యుల అంగీకారంతో సేకరించి మెడికల్ కాలేజీలకి బోధనావసరాల నిమిత్తం ఇప్పించడం జరిగింది. అయితే బాడీ ఇవ్వాలనంటే అసలు ఫస్ట్ ఒక చిన్న విషయం వివరించదలుచుకున్నాను నేను. ప్రతి వాళ్ళు కూడా నేను అవయవదానం చేస్తానని చెప్పి ముందుకు వస్తుంటారు. కానీ అవయవదానం చేయాలంటే బ్రెయిన్ డెడ్ స్టేజ్లో చనిపోయినటువంటి వ్యక్తికి మాత్రమే, బ్రెయిన్ డెడ్ స్టేజ్లో ఉన్నటువంటి శరీరాన్ని మాత్రమే మనం అవయవదానాన్ని వినియోగించుకోవడానికి అవకాశం అవుతుంది. అది కూడా జీవన్ దాన్ అనేటువంటి మన తెలంగాణ సంస్థ ఒకటి నిమ్స్లో వాళ్ళ హెడ్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఒక ప్యానల్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారు. ఆ డాక్టర్స్ ఒక ఐదుగురు డాక్టర్స్ ప్యానల్ వచ్చి ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ డెడ్ బాడీని చూసి ఇది బ్రెయిన్ డెడ్ స్టేజ్ అవునా కాదా, వాళ్ళకి ఈ బాడీని మనము ట్రాన్స్ప్లాంటేషన్ కోసం అని చెప్పి ఇవ్వడానికి అవకాశం ఉందా లేదా అనేది వాళ్ళు డిసైడ్ చేసి సర్టిఫై చేస్తే మాత్రమే అవయవదానం చేయడానికి అవకాశం ఉంటుంది. మనిషి చనిపోవడం తప్పనిసరి, కానీ మనం బ్రెయిన్ డెడ్ స్టేజ్లో పోతామా లేకపోతే మామూలుగా చనిపోతామా మనకు తెలియదు కదా. బ్రెయిన్ డెడ్ స్టేజ్లో పోవాలంటే యాక్సిడెంట్ కావటము లేకపోతే దీర్ఘ అనారోగ్యం వల్ల మాత్రమే జరుగుతుంది. ఆ స్టేజ్ కల్లా మనం ఎక్కడ ఉంటాం? ఏదో కార్పొరేట్ హాస్పిటల్లో ఉంటాం. కార్పొరేట్ హాస్పిటల్స్లో జీవన్ దాన్ సంస్థ సంబంధించి మా ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి బాడీ డొనేషన్ సెల్స్ ఉంటాయి. ఎక్కడ ఎప్పుడైతే వీళ్ళ దృష్టికి వచ్చిందో ఒక బ్రెయిన్ డెడ్ కేసు ఉన్నది, ఒక పేషెంట్ ఉన్నాడని చెప్పి మా మా వాళ్ళు ఆ డెస్క్ నుంచి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులకు కలిసి వాళ్ళకి కన్విన్స్ చేసి వాళ్ళు చేసేది ఎంత గొప్ప పని అనేటువంటి వాళ్ళకి తెలియజేసి వాళ్ళని అంగీకరింపజేసి ఆర్గాన్ డొనేషన్స్కి తగిన సానుకూలత ఏర్పరుస్తారు. అయితే మనకు ఆర్గాన్స్ కావాలన్నా మనం డొనేట్ చేయాలన్నా కూడా ప్రతి విషయము మనకు తెలంగాణ నిమ్స్లో ఉన్నటువంటి జీవన్దాన్ సంస్థలో మన పేరు నమోదు చేయించుకోవాలి. నేను ఫలానా ఆర్గాన్స్ డొనేట్ చేయడానికి ఉన్నాను, సిద్ధపడ్డాను, లేకపోతే మాకు ఫలానా ఆర్గాన్ కావాలి, కిడ్నీ కావాలా, లేకపోతే హార్ట్ కావాలా, లేకపోతే మరొకటి కావాలా, అక్కడ వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. ఆ వెయిటింగ్ లిస్ట్ ప్రకారమే వాళ్ళు ప్రొసీడ్ అవుతారు. మనం అప్పటికప్పుడు వెళ్ళి నాకు అది కావాలి ఇది కావాలంటే కూడా ఇవ్వడానికి వీలు కాని పరిస్థితి. ఎందుకనంటే రిక్వైర్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, అవి ఉన్నటువంటి అవకాశాలు, దానం చేసే వాళ్ళ అవకాశాలు పరిమితంతో ఉంటాయి. కాబట్టి దానికోసం అట్లా చేయవలసి వస్తుంది. పోతే శరీరదానం, శరీరదానం మనిషి మనిషి చనిపోయిన తర్వాత ఆ శరీరాన్ని ఏదైనా సమీపంలో ఉండే మెడికల్ కాలేజ్ కానీ అవసరమైన మెడికల్ కాలేజీకి బోధన అవసరాల నిమిత్తం అకాడమిక్ పర్పస్ కోసం అని చెప్పి దానం చేయడానికి అవకాశం ఉంది. మనము దానం చేయాలనంటే మన కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం అంగీకారం తీసుకోవాలి. అందుకని ఎవరైతే ఇప్పుడు నేను ఉదాహరణకు నేనే ఉన్నాను, నేను నేను చనిపోయిన తర్వాత నా శరీరాన్ని దానం చేయదలుచుకున్నాను అని అన్నప్పుడు నేను నా భార్య పిల్లలకి లేక నా వారసులకి తెలియజేసి వాళ్ళ అంగీకారం ముందుగా తెలియజేయాలి, తీసుకోవాలి. తీసుకొని ఈ మాలాంటి సంస్థలకి లేకపోతే జూ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ ఏదైనా మెడికల్ కాలేజీలకి తెలియజేసేటట్లయితే మీ ఫోన్ నెంబరు, మీ కాంటాక్ట్ అవన్నీ కూడా ఇచ్చి మీ వివరాలు ఇచ్చేటట్లయితే ఆ వివరాల ప్రకారంగా మీరు చనిపోయిన తర్వాత మీ కుటుంబ సభ్యులు వాళ్ళకి తెలియజేసేటటువంటి సమాచారాన్ని అనుసరించి వాళ్ళు వచ్చి బాడీని తీసుకుపోతారు. బాడీని తీసుకుపోయేటప్పుడు కూడా వాళ్ళ ప్రి వాళ్ళ దగ్గర ఒక ప్రొఫార్మా ఉంటుంది, ప్రభుత్వం నిర్దేశించినటువంటి ప్రొఫార్మా. ఆ ప్రొఫార్మాలో మీ కుటుంబ సభ్యుల సంతకాలు వివరాలను తీసుకొని మీరు అంగీకారంతోనే ఇస్తున్నారు అనేటటువంటిది రాయించుకొని ఆ బాడీ తీసుకొని పోతారు. వాస్తవంగా బాడీ ఇవ్వాలనేటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు ముందు రాసిచ్చినా ఇవ్వకపోయినా సరే మన కుటుంబ సభ్యులు ఎప్పుడైతే మా సంస్థలకు కానీ మెడికల్ కాలేజీకి కానీ ఫోన్ చేసి చెప్తారో వాళ్ళు వాలంటీర్గా వచ్చి తీసుకుపోవడానికి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు సంతకాలు పెట్టి చేసి మనం అప్పు చెప్పేయవచ్చు. కానీ మనం ముందుగా రాసిచ్చినా వీలునామా రాసి రిజిస్ట్రేషన్ చేసినా సరే కుటుంబ సభ్యుల అంగీకారం లేకుండా బాడీ డొనేట్ చేయటం అనేది క్రైమ్, నేరం నేరం అవుతుంది. కాబట్టి దీంట్లో ముఖ్యంగా కావాల్సింది దానం చేయాలనేటువంటి అభిప్రాయం దాతకి, దాత యొక్క అభిప్రాయాన్ని నెరవేర్చాలి, మా ఆయన మాటను నిలబెట్టాలనే అభిప్రాయం కుటుంబ సభ్యులకి వారసులకి ఉండాల్సినటువంటి అవసరం ఎక్కువ ఉంది. ఇంత జరిగినా ఆ చావు సంభవించినప్పుడు సంబంధిత సంస్థలకు తెలియజేయడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే చావు చావు సంబంధించిన సంభవించినటువంటి ఇంట్లో వాళ్ళ మైండ్ సెట్ వేరే విధంగా ఉంటుంది, ఆ రోజు సమస్యలు వేరే రకంగా ఉంటాయి. కాబట్టి ఈ తెలియజేయటం కోసం అని చెప్పి గుర్తు మేము మా మా ఊటి వాళ్ళు తెలియజేస్తే మేము అప్పుడు కలగజేసుకుంటాం. మెడికల్ కాలేజ్ వాళ్ళు తెలియజేసినా కానీ కలగజేసుకో వాళ్ళు కూడా కలగజేసుకుంటారు. తర్వాత దీంట్లో ఎవరు అయినా ఖర్చు ఏమీ ఉండదు. బాడీని తీసుకుపోవడానికి కూడా సంబంధిత మెడికల్ కాలేజీ నుంచి అంబులెన్స్ వాళ్ళు పంపిస్తారు. ఆ అంబులెన్స్లోనే మనం బాడీ వాళ్ళకి అప్పచెప్తే సంతకం పెట్టే సరిపోతుంది. మనకి ఇష్టం ఉండి ఎమ్మటి ఎవరైనా ఒకళ్ళిద్దరు పోయి ఆడ బాడీ అప్పచెప్పినట్టుగా ఆ మెడికల్ కాలేజ్ దగ్గర కూడా ఒకళ్ళ ఫోటో దిగాలన్నా లేకపోతే వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ రిసీట్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా అయితే బాడీ ఎవరెవరు డొనేట్ చేయవచ్చు, ఎయిడ్స్ లేకపోతే ఏదైనా తీవ్ర అనారోగ్యాలు లేకపోతే పాము కాటు విషప్రయోగం వల్ల చనిపోయినటువంటి వాళ్ళు, ఇట్లాంటి తీవ్ర అనారోగ్యాలకు సంబంధించినటువంటి వాటి వల్ల చనిపోయిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా వయసుతో నిమిత్తం లేకుండా ఆరు నెలల పాపాయి దగ్గర నుంచి వంద సంవత్సరాలు దాటిన వృద్ధుడి దాకా కూడా శరీరాన్ని దానం చేయడానికి పూర్తి అవకాశం ఉంది. వాస్తవంగా నిబంధనల ప్రకారంగా ప్రతి మెడికల్ కాలేజీలో ప్రతి ఐదుగురు విద్యార్థులకి సంవత్సరానికి ఒక కెడావర్ కావాలి. కెడావర్ అంటే మృత శరీరం కెడావర్ కావాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యాభై మంది విద్యార్థులకు కూడా ఒకటి శరీరం దొరకని పరిస్థితి ఏర్పడి ఉన్నది. అందులో మన మన ప్రభుత్వం గత కొద్ది ఒకటి రెండు సంవత్సరాల లోపులోనే చాలా ఒక పదమూడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రారంభించింది. ఆ విధంగా చూస్తే ప్రస్తుతం మన తెలంగాణ స్టేట్లోనే యాభైకి పైన మెడికల్ కాలేజీ, వివిధ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ప్రైవేటు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు. కాక వీళ్ళందరికీ కావాలంటే ఎన్ని కావాలి? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంవత్సరం అరవై సీట్లు ఉంటాయి. ఇన్ని యాభై మెడికల్ కాలేజ్ మీద సంవత్సరానికి అరవై సీట్లు చొప్పున మనం లెక్కేసుకుంటే ఎన్ని బాడీస్ అవసరమవుతాయి అనేది మనకు అంచనాకి మనకి అర్థమవుతుంది. అంటే వాటి అవసరం ఎంత ఉంది? ఉన్న రిక్వైర్మెంట్లో పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా మనము అందించలేని పరిస్థితి ఏర్పడింది. మనం మనిషి చనిపోయిన తర్వాత అటు మనం బూడి చేయడము, లేకపోతే పాతి పెడితే మట్టి అయిపోవడము మనం మన ఆచారాల ప్రకారంగా చేస్తాము. ఆ ఆచారాలన్నింటినీ దాటి కొత్త ఆచారం మనం ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి కోసం? మన ముందు తరాల కోసం, మన సమాజం కోసం, వస్తున్నటువంటి కొత్త కొత్త రోగాలకి మందులు కనుక్కోవడం కోసం అని చెప్పి మనం కోట్లు లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని చదివిస్తున్నాం, ఎంబీబీఎస్లు, ఎండీలు, ఎంఎస్లు. మరి వాళ్ళు ప్లాస్టిక్ బొమ్మలతో నేర్చుకుని వచ్చి మనకి ప్రాణం ఉన్నటువంటి వ్యక్తులకి ఏ రకంగా వైద్యం చేయగలుగుతారు? ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మన వయోవృద్ధులుగా, మన ఒక వ్యక్తిగా, సమాజంతో లబ్ధి పొంది ఇన్ని సంవత్సరాలు జీవించినటువంటి వ్యక్తిగా సమాజానికి ఏదో తిరిగేయాల్సినటువంటి బాధ్యతగా మన శరీరాన్ని మరణానంతరం దానం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. కొన్ని కొన్ని దేశాల్లో ప్రభుత్వమే చనిపోయిన చనిపోయిన బాడీ మీద ఫస్ట్ క్లెయిమ్ ప్రభుత్వానికి ఉంటుంది. ప్రభుత్వం అక్కర్లేదంటేనే కుటుంబానికి అప్పచెప్తారు. అట్లా కూడా ఉన్నాయి. ఉదాహరణకి నేత్రదానాల విషయానికి వస్తే శ్రీలంక అనేటటువంటిది మన దేశంలో, మన రాష్ట్రంలో ఒక రా ఒక ఒక జిల్లా కంటే కూడా తక్కువ ప్రదేశం. అక్కడ వస్తున్నటువంటి కార్నియా దానాలతోని వాళ్ళ అవకా వాళ్ళకు ఉన్న అవసరాలు తీర్చుకోవడం కాకుండా ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు. మన దేశం ఎంత పెద్దది? అట్లాంటి శ్రీ శ్రీలంకలో ఎన్ని కలిపితే మన భారతదేశం అయింది, మన రాష్ట్రం అవుతుంది. అయినా కూడా మనం అన్నీ చేయలేకపోతున్నాం. ఏంటంటే రకరకాలైనటువంటి నమ్మకాలు, ఆచారాల పేరు. ఆచారం అంటే ఏంటి? ఆచరించి అమల్లోకి తీసుకొచ్చేది ఆచారం. మనం ఇప్పుడు ఆచారం ఇది చేద్దాం, సమాజానికి ఉపయోగపడే చేయకుండా దేనికి పనికిరానటువంటి చే పనులు చేస్తుండటం వల్ల అది ఆచారం కింద భావించడం సర్ సక్రమం కాదని నేను భావిస్తూ ఉన్నాను. మనం ఆచరించి ఆచరణ ఆచరణ చేసి చూపించి సమాజానికి మనం మార్గదర్శకులమవుదాం. ఈ బాడీ ఎన్నాళ్ళు ఉండొచ్చు ఏమిటి అనేటటువంటిది సహజంగా ఇప్పుడు ఎలా ఉండిందంటే, బా మృతి సంభవించగానే ఐస్ బాక్స్లో పెట్టేటట్లయితే ఒక రోజంతా ఉన్నా కూడా ఏం కాదు. కాకపోతే వీలైనంత తొందరగా ఇచ్చేటట్లయితే శరీరంలో ఉన్నటువంటి కణాలు మృతి చెందకుండా ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర ఏం జరుగుతుంది, ఎక్కువ మంది పిల్లలు ఇతరత్ర విదేశాల్లో ఉండటం, లేకపోతే ఇతర రాష్ట్రాల్లో చాలా దూరాలు ఉండటం, వాళ్ళు రావడానికి ఒకటి రెండు రోజులు పట్టడం జరుగుతుంది. అందుకోసం మనం ఎలాగూ ఫ్రీజర్లో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా ఇబ్బందికరం అయినప్పటికీ కూడా, అంటే ఖర్చుతో కూడుకున్న విషయమైనా, మనము ఫ్రీజర్లో కనుక బాడీని పెట్టి ఉంచేటట్టయితే ఒక రోజు వరకు ఉంచినా కూడా ఏం కాదు. ఒక రోజుకు మించినా కూడా దానికి తగిన విధమైన జాగ్రత్తలు తీసుకొని మెడికల్ కాలేజీ వాళ్ళు వాటిని ఉపయోగించుకుంటారు. అసలు శరీర దానం చేయడానికి వచ్చేవాళ్ళు ముందు లేరు. వచ్చిన వాళ్ళ శరీర దాన్ని శరీరాన్ని ఎంత గౌరవప్రదంగానో వాళ్ళు రిసీవ్ చేసుకొని దాన్ని సద్వినియోగం చేస్తారు. మనం ఏం చేసినా కూడా మన సమాజం కోసం. ఈ శరీరాలు అమ్మితే కొనటానికి దొరికేవి కావు, కళ్ళ నే కార్నియాలు అమ్మ కొనటానికి దొరికేవి కావు, శరీర అంతరావయవాలు కొనటానికి దొరికేవి కావు. దీంట్లో ఏ రకమైనటువంటి మా ఫైనాన్స్ ట్రాన్సాక్షన్ కూడా నిషిద్ధం, చట్ట వ్యతిరేకం. కాబట్టి మనం సమాజం మీద బాధ్యతతో మాత్రమే ఒక పౌరుడిగా మనం బాధ్యత నిర్వహిస్తున్నామనే ఉద్దేశంతోనే మనం చేయాలి. నా పేరు మాధవరపు నాగేశ్వరరావు, నేను మీకు చెప్పాను, మధీరా. నా contact number double seven zero two three two triple six three. మరొకసారి చెప్తాను, double seven zero two three two triple six three. ఇది నాకు ఎప్పుడైనా మాట్లాడటానికి కానీ నాకు వాట్సాప్ మెసేజ్లు కూడా పంపించవచ్చు. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులో ఉంటాను. ఒకవేళ అప్పుడు ఏదైనా మీటింగ్లలో ఉన్న ఇంకేదైనా కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ కూడా మిస్డ్ కాల్ చూసుకొని నేను తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతామని చెప్పి మీకు తెలియజేసుకుంటాను. మేము మధిర ప్రాంతంలోనే ఒక ముప్పై ఇరవై ఎనిమిది చేయించామండి. అంతే కూడా కాకుండా ఇంకొక పదిహేను మంది పదహారు మంది రాసిచ్చారు. ఇందాక పేర్లు కూడా చదివి వినిపించాను మీకు, పేర్లు కూడా చదివి వినిపించాను నేను. తర్వాత ఇంకా ఇంకా ఇస్తాననే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వచ్చిన సమస్యలు ఏంటంటే ఆ కుటుంబం చావు సంబంధించి సంభవించిన తర్వాత స్పందించాలి, మాకు తెలియజేయాలి. ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర నుంచి చావులు చావుకు సంబంధించిన సమాచారం ఒక వ్యక్తిగా నేను సేకరించడం కష్టమవుతుంది. కాబట్టి మా మా నెట్వర్క్కి, మా కార్యకర్తలకి మీరు చేయవచ్చు. అదేవిధంగా మీ ఖమ్మంలో సంబంధించినంత వరకు, ఖమ్మం ప్రాంతానికి సంబంధించినంత వరకు మా కాదు నేను పగడాల నాగేశ్వరరావు గారు, తర్వాత ఖమ్మం నేతనిధి బాధ్యులు హనుమంతరావు గారు, వీళ్ళిద్దరిని కూడా సంప్రదించవచ్చు.
హనుమంతరావు గారు, పగడాల.
మీరు ఏ ఏది అవసరం ఉన్నా కూడా నాకు నెంబర్ నాకు ఫోన్ చేయండి. నేను ఎప్పుడైనా మీకు అందుబాటులోనే ఉంటాను. నేను మీకు అవసరం, మీకు ఏ సమాచారమైనా మీ అనుమానాలైనా తీర్చడానికి, సమాచారం ఇవ్వడానికి నేను ఎప్పుడు సిద్ధం సంసిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ.